హాయ్ అండి, welcome to ఆహా కిచెన్. నేను మీ అనురాధ. ఈరోజు ఈ వీడియోలో అమెరికాలో వీకెండ్లో మన తెలుగు వాళ్ళు తినే ఫుడ్డు, ఇక్కడ షాపింగు, ఇక్కడ ఎలా వీకెండ్లో వీళ్ళు ఎలా ఎంజాయ్ చేస్తారు అనే విశేషాలతో ఈ వీడియో ఉంటుంది. ఇదిగో ఇదంతా షాపింగ్ ఏరియాలో ఉన్న ఒక కామ్ బాగా ఎక్కువ షాపులు ఉన్న ఏరియా. ఇవన్నీ హోటల్సు, ఐస్ క్రీము పార్లర్సు అలా అన్నమాట. ఈరోజు మేము వెళ్ళిన హోటల్లో chicken shrimp meat balls special అంట. ఇదిగో ఇక్కడ హోటల్స్ ఇలా ఉంటాయి. ఇదిగో ఇదేనండి మా టేబుల్. ఇక్కడ green tea, lemon, rose petal lemons, black tea ఈ మూడు ఫ్రీగా ఇస్తారు. ఇవి తాగొచ్చు. తర్వాత ఇక్కడ స్పూన్లు, ఫోర్కులు, ఇవన్నీ నూడిల్స్ తినటానికి స్టిక్స్, మళ్ళీ వాటిలో వేసుకోవటానికి సాసులు, ఇవన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. ఇవి ఏవి కావాలన్నా మనం స్వయంగా తీసుకెళ్ళి తీసుకోవచ్చు. మళ్ళీ మనం వేరే బౌల్లో సర్వ్ చేసుకోవాలన్నా ఈ బౌల్స్, ఆ గ్రీన్ టీ, లెమన్ టీ అవి తీసుకోవడానికి కప్పులు, ఇవన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. ఇది నూడిల్స్, వెజ్జీస్ ఎక్కువ ఉన్నాయి. ఇది మదర్ ఇండియా అంట. అవకాడో, కొంచెం మధ్యలో ఉన్నది రైసు, గ్రీన్స్. ఇది ఈరోజు special chicken me shrimp meat balls. ఇది సలాడ్. ఈ మదర్ ఇండియాలో చికెన్ ముక్కలు, మళ్ళీ మష్రూమ్స్, కొన్ని గ్రీన్ లీవ్స్ ఉన్నాయి. ఇది ఐరన్తో చేసిన పిచ్చగూడు అల్లికలాగా చాలా బాగుంది. ఇదిగో ఇక్కడ కనపడిన ఒకే ఒక బైకు. బైకులు చాలా తక్కువ కనిపిస్తాయి. ఇది చాలా పెద్దగా ఉంది బైక్ కూడా. తర్వాత ఇక్కడ వీకెండ్లో ఫ్యామిలీస్తో వచ్చి ఇలా ఎక్కడన్నా లంచ్ చేసి ఇక్కడే అంతా తిరుగుతూ పిల్లల్ని ఆడిస్తూ ఉంటారు. ఇక్కడ చక్కగా మధ్యలో గ్రీనరీస్తో ప్లే గ్రౌండ్ టైప్లో ఉంది, పిల్లలంతా ఆడుకోవటానికి, కూర్చోటానికి. ఇలా చక్కగా పిల్లలతో కూర్చొని ఎంజాయ్ చేస్తూ ఉంటారు.
చుట్టూ ఉన్నవన్నీ షాపింగ్ కాంప్లెక్స్ లాంటివి, హోటల్సు, ఐస్ క్రీమ్ పార్లర్సు, ఇంకా బాటిల్ షాపులని ఏవైనా సరే ఇంటికి సంబంధించినవి కొనుక్కునే అన్నీ ఉంటాయి. ఈ లైన్లో చాలా షాపులు ఉన్నాయి. ఇక్కడ చూసారా ఈ గ్రీనరీని ఎలా కట్ చేశారో కుండీల్లో, చాలా అందంగా ఉన్నాయి కదా. ఇదిగో ఇది యాపిల్ స్టోర్. ఇక్కడ ప్రదర్శన అంటే చూడటానికి, కొనుక్కోవడానికి. ఇప్పుడు ఇది ఒక ఇంట్రెస్టింగ్ విషయం. ఈ అమ్మాయి ఆ బాక్స్లో ఒక కుర్చీలో కూర్చొని ఉంది. పక్కనే ఉన్న బొమ్మ మీద బాల్ వేసి కొడితే ఆ అమ్మాయి నీళ్ళల్లో పడిపోతుంది. ఈ బాల్ ఐదు బాళ్ళు ఇస్తారు, మనీ పే చేయాలి. ఐదు బాళ్ళు కొట్టేలోపు ఈ బొమ్మ మీద ఎక్కడన్నా తగిలితే ఆ అమ్మాయి వాటర్లో పడిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, అంతలోకి ఇతను కొడుతున్నాడు. మూడు బాళ్ళు కొట్టాడు, నాలుగో బాల్కి పడిపోయింది. ఇలాంటి గేమ్స్ కూడా ఇక్కడ ఉంటాయి. తర్వాత వీకెండ్లో అమెరికన్స్ ఇలాగా ఎండలో కూడా ఇలా టేబుల్స్ వేసి హోటల్ వాళ్ళంతా ఇలా రెడీ చేస్తారు. వీళ్ళంతా ఇక్కడ ఎండలోనే కూర్చొని తింటారు. తర్వాత ఇంకొక ఇంట్రెస్టింగ్ ఇది చూపిస్తాను. చూసారా, ఇవి చూస్తుంటే ఐస్ క్రీమ్లా ఉన్నాయి కదా. ఇవి బాత్ టబ్లో వేసుకునే సోప్ బాల్స్ అంట. అసలు ఎన్ని రంగులు ఎన్ని ఆకారాల్లో ఉన్నాయో చూడండి. బాత్ టబ్స్లో ఈ ఈ బాల్ వేయగానే నొరగ నొరగగా అయిపోయి కింద పైన అంతా నొరగే, ఇంక నీళ్లు కనిపించినంత నొరగ వచ్చేస్తుందట. ఇవన్నీ బాత్ టబ్లో వేసే బాల్స్, సోప్ బాల్స్. చూసారా ఎన్ని ఆకారాల్లో ఉన్నాయో. ఇవన్నీ బాత్ టబ్లో వేసే బాల్స్. క్రికెట్ బాల్ లాగా, ఐస్ క్రీమ్ బాల్ లాగా, జంతువుల బొమ్మల్లాగా.
యానిమల్స్ లాగా, ఐస్ క్రీమ్ లాగా. ఇవి మొత్తం ఇదే స్టోర్, పెద్ద స్టోర్ ఇది. ఇవన్నీ కూడా బాత్ టబ్లో వేసే బాల్స్. ఈ క్యారెట్ లాగా ఉన్నాయి కూడా అవే. ఇవి సోప్స్, మామూలు ఒళ్ళు రుద్దుకునే సోప్స్. చూసారా, పళ్ళు ముక్కల్లాగా, మన ఐస్ క్రీమ్ లాగా, లేదా స్వీట్ షాప్లో పెట్టిన స్వీట్లు లాగా లేవు. ఇవి మామూలు సోపులు అన్నమాట. ఇవి కూడా ఇలా పెద్ద ముక్కలోంచి మనకి ఎన్ని ముక్కలు కావాలో అన్ని ముక్కలు కట్ చేసి ఇస్తారు. ఏ సైజు ముక్క కావాలంటే ఆ సైజు ముక్క. ఇవి మొత్తం సోప్సే, రకరకాల ఫ్లేవర్స్లో. ఈ సోప్స్ని మనం ట్రై చేయొచ్చు. ఇక్కడ నీళ్ళు, ఈ పేపర్ కూడా ఉంటుంది. ఒకసారి మనం ట్రై చేసి తుడుచుకోవచ్చు. ఇవన్నీ కూడా మామూలు సోప్స్. చూసారా ఫ్రెండ్స్, ఈరోజు వీకెండ్లో ఇలా జరిగింది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.